దేవుని యందు ప్రియ నమ్మకమైన దేవుని బిడలారా, దేవుని కృపయు సమాధానము మీకు తోడే ఉండి మీరు ఆశీర్వదించబడదరుగాక. ఆమేన్. Praise Lord. ప్రియమైన వారులారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మీ కొరకై తీసుకురావటం జరిగింది. దేవుడు చెబుతూ ఉన్నారు, మిమ్మలను హెచ్చించుతానని చెప్పేసి అని దేవుడు వాగ్దానం చేయుచున్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా, మేలుకరముగా చేసి అన్ని విషయములలో మీరు హెచ్చింపు కలిగి ఉండాలనేది దేవుని చిత్తం. కాబట్టి ప్రియమైన వారలారా, నేను నిన్ను హెచ్చించుచున్నాను అని ప్రభువు చేయుచున్న ఈ వాగ్దానమును మీరు సొంతం చేసుకుని దేవుని వలన ఆశీర్వదించబడాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రియమైన వారలారా, Blessings Prayer Ministry పరిచర్యల ద్వారా మేము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండబోతూ ఉన్నారనేటువంటి సంగతి మీరు ఎరిగిన వారై మీ ప్రతి ప్రార్థన అవసరతలు మాకు తెలియచెప్పండి. మేము సంఘము కలిసి మీ కొరకు ప్రార్థించి ప్రతి అడ్డులు తొలగిపోవులాగన, దేవుడు మీకు క్షేమం కలుగు చేయలాగన మీ కొరకు మేము ప్రార్థన చేయబోతూ ఉన్నాం. ప్రియమైన వారలారా, దేవుడు నిన్ను హెచ్చించి చూడగా దేవుని కృపను పొందుకుని గొప్ప చేయబడండి. ప్రభు మీకు సహాయము చేయుచు ఉన్నాడు. ప్రియమైన వారలారా, దేవుడు తన మంచితనం చేత మిమ్మల్ని ఆశీర్వదించి సమాధానము మీకు కలుగజేసి మిమ్మలను దేవుడు తన సాక్షిగా మిమ్మల్ని హెచ్చించి ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి దేవుని కొరకై సాక్షులుగా ఉండడానికి సిద్ధపడండి. దేవుడు నీ నామమును హెచ్చిస్తూ ఉన్నాడు. అంతేకాదు, నిన్ను ఐశ్వర్యవంతునిగా మారుస్తూ ఉన్నాడు, నిన్ను ఆరోగ్యవంతునిగా మారుస్తున్నాడు. సకల విషయములలో నిన్ను ఆశీర్వాదకరముగా దేవుడు హెచ్చించి నిన్ను గొప్ప చేయబోతున్నాడు. ప్రియమైన వారలారా, మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 12వ వచనం ప్రకారము, వాక్యమైన దేవుడు నిన్ను హెచ్చించువాడును, నీకు బలమునిచ్చువాడునై ఉన్నాడని చెప్పి, నీకు ఐశ్వర్యం ఇచ్చుట చేత, నీకు గొప్పతనమునిచ్చుట చేత, అధికారం ఇచ్చుట చేత నిన్ను హెచ్చించి గనునుగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తుతులు చెల్లిస్తూ దేవుని మహిమపరచండి. దేవుడు నీకు బలం ఇచ్చేవాడుగాను, ఘనతనిచ్చేవాడుగాను, మంచితనంనిచ్చేవాడుగాను, ఐశ్వర్యంనిచ్చేవాడుగా నీ ఎదుట దేవుడు ప్రత్యక్షమై నిన్ను హెచ్చించి గొప్ప చేసేవాడుగా ప్రభైన యేసు క్రీస్తు దేవుడు తన చిత్తమును బయలుపరుస్తున్నాడు. కాబట్టి నువ్వు హెచ్చించబడబోతూ ఉన్నావు. దేవుడు నీ మార్గములను గొప్ప చేయబోతున్నాడు. నిన్ను అధికారిగా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి దేవునికి స్తుతులు చెల్లించండి. అంతేకాదు ప్రియమైన వారలారా, నువ్వు చేసే ప్రతి పనిలోనూ ప్రయత్నంలో కూడా గొప్ప సహాయము చేసి దేవుడు అడ్డంకులన్నిటినీ తొలగింపచేసి విజయం ఇచ్చుట చేత నిన్ను దేవుడు హెచ్చించబోతా ఉన్నాడు. దేవునికి స్తుతి చెల్లించండి, దేవుని మహిమపరచండి.
అంతేకాదు, భయపడవద్దు, దిగులు పడవద్దు, ధైర్యంగా ఉండుట చేత దేవుడు తన జ్ఞానమునిచ్చి నిన్ను హెచ్చించుచు ఉన్నాడు. దేవుడిచ్చే విజయము వలన, దేవుడిచ్చేటువంటి విజయము చేత నిన్ను హెచ్చించడానికి ప్రభు తన కృప చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఇంకా చెప్తూ ఉన్న మాట ఏంటంటే, దేవుడు మీ అవమానములను మరియు దుఃఖములను తొలగించడం చేత మిమ్మల్ని హెచ్చించేవాడుగా ఉన్నానని ప్రభు చెప్తున్నాడు. దేవుని యందు స్తుతి చెల్లించేవారుగా కృతజ్ఞతాపూర్వకమైనటువంటి గొప్ప కార్యములు దేవుడు మీ జీవితంలో చేసి మిమ్మల్ని తన కొరకు సాక్షిగా నిలబెట్టి మిమ్మల్ని మీ చేత దేవుడి నామము గొప్ప చేయబడే విధముగా దేవుడు మీ జీవితంలో శూర కార్యములు చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువుకు మీరు కృతజ్ఞులై ఉండడానికి ఇష్టపడండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మరొక విధముగా దేవుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. మీకు కరువును తొలగించి ఆహార సమృద్ధిని, తినుటకు త్రాగుటకు కట్టుటకు వస్త్రమునిచ్చి మిమ్మల్ని హెచ్చించేవాడుగా ఉన్నానని ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం చెల్లించండి. ప్రియమైన వారలారా, నిన్ను హెచ్చించే విషయంలో దేవుడు చేసేటువంటి ఆశీర్వాదములు ఎన్ని ఉన్నవో మీరు ఆలోచన చేయండి. దేవుడు నేను నిన్ను హెచ్చించుచున్నానని చెప్పిన దేవుడు నీకు తన ఐశ్వర్యం ఇస్తూ ఉన్నాడు, తన గొప్పతనం ఇస్తూ ఉన్నాడు, తన మంచితనం ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు, తన ఆహారమునిచ్చి నీకు కట్టుకోవడానికి వస్త్రమునిచ్చి నీ అడ్డులను తొలగింపచేసి, నీ కరువును తొలగింపచేసి, నీ రోగమును తొలగింపచేసి, నీకు సంతోషమునిచ్చేవాడుగా దేవుడు నిన్ను గొప్ప చేస్తానని చెప్పి, నిన్ను హెచ్చిస్తానని చెప్పిన దేవునికి నువ్వు స్తోత్రం చెల్లిస్తూ దేవుని మహిమపరచు. అంతేకాదు ప్రియమైన వారలారా, ప్రియులారా, దేవుడు నిన్ను క్రీస్తులో నీవే దేవుని కుమారుడని, దేవుని కుమార్తెవని హెచ్చించి మీ జీవితంలో ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుతూ దేవుని ఆశీర్వాదములు అనుభవించాలని, దేవుడు ఇచ్చే అభివృద్ధిని పొందాలని చెప్పేసని నీవు నీ హెచ్చింపును కోరే దేవుడు నీవు ఆశ్చర్యపడే అంత విధముగా దేవుడు అభివృద్ధినిచ్చి భౌతికమైన అవసరాలు తీర్చి, దేవుడు భౌతికమైన అవసరాలు తీర్చి ఆత్మ విషయంలో కూడా నిన్ను గొప్పగా హెచ్చించి ఆశీర్వదించబోతున్నానని ప్రభు చెప్తున్నాడు. భౌతిక విషయాలతో పాటు ఆత్మ విషయాలు కూడా దేవుడు పట్టింపు చేసుకుని నీ ఎడల శ్రద్ధ చూపిస్తూ, నీ వల్ల వాత్సల్యం చూపిస్తూ నిన్ను గొప్ప చేయబోతున్నాడు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ధన్యుడువు. అందుకే దేవుని యందు ఆనందించుచు దేవుడిచ్చేటువంటి ఈ హెచ్చింపు, దేవుడిచ్చేటువంటి అభివృద్ధి, దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం, దేవుడిచ్చేటువంటి మంచితనం, దేవుడిచ్చేటువంటి ఐశ్వర్యమును పొందుకుని ఆనందించు. దేవుడి కృపలో నీ వర్ధిల్లుతూ ఆశీర్వాదకరంగా ఉండబోతూ ఉన్నావు. అంతేకాదు ప్రియమైన వారలారా, రెండవ దినవృత్తాంతాలు 1 అధ్యాయము 6 నుంచి 12 వచనాల దాకా చూస్తే, సొలొమోను విషయములో జ్ఞానమును మాత్రమే ఇవ్వమని దేవుణ్ణి అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు అడిగిన దానికంటే అత్యున్నతముగా దేవుడు సొలొమోనుకిచ్చి దేవుడు సొలొమోనుని హెచ్చించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుని అడిగితే అడిగిన దానికి దేవుని జ్ఞానంతో పాటు ధనమును, ఆస్తిని మరియు ఘనతను జోడించి సొలొమోను రాజును హెచ్చించిన దేవుడుగా మన ప్రభు అయిన యేసు క్రీస్తును చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వారలారా, ఈరోజు నువ్వు గుర్తెరగాల్సిన విషయం ఏంటంటే, నేను నిన్ను హెచ్చించుచున్నాను అని చెప్పిన దేవుడు నువ్వు అడిగిన దానికంటే అత్యధికమైనటువంటి తన కృపచేత ఆయన చెయ్యాలని ఇవ్వాలని ఆశించే వాటి అన్నిటినీ కూడా నీకు ఇచ్చేసి దేవుడు నిన్ను హెచ్చించేవాడుగా ఉన్నాడని చెప్పేసి అని ప్రభువుని మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. ప్రభువు గొప్ప దేవుడు, నమ్మదగిన వాడు. ఆయన అడిగిన వారికి ఇచ్చేవాడు. ఆయన ఇచ్చి మనలను గొప్ప చేసేవాడు. ఎందుకంటే మనము ఫలించటము, మనం అభివృద్ధి చెందటం, మనం హెచ్చించబడటం దేవునికి ఇష్టం. మనం అభివృద్ధి చెందటం వలనట దేవుడి నామము గొప్ప చేయబడుతుందని నమ్మిన యేసు క్రీస్తు దేవుడు తన తండ్రి నామము హెచ్చించబడటం కోసం నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుడి నామాన్ని మహిమపరిచే విషయంలో నిన్ను చూసి ఆనందపడేటువంటి దేవుడిగా యేసు క్రీస్తు ఉన్నాడు. కాబట్టి నువ్వు ఫలించుట, నువ్వు హెచ్చించబడట దేవునికి ఇష్టమైంది. కాబట్టి నేనే నిన్ను హెచ్చించుచున్నానని చెప్పిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండి దేవుడిచ్చేటువంటి ప్రతి ఆశీర్వాదం సొంతం చేసుకోండి. ప్రభువు నిన్ను హెచ్చించి ఘనపరచుచున్నాడు. అలాంటి ప్రభువుకు మీరు బిడలగా ఉన్న కారణమును బట్టి దేవుడు మిమ్మలను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారుస్తున్నాడు. God bless you. మీ కొరకే నేను చిన్న ప్రార్థన చేస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన తండ్రి, నా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి మమ్మల్ని హెచ్చిస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడువు అయ్యా. సొలొమోను రాజు జ్ఞానమును అడిగితే జ్ఞానముతో పాటు ప్రభా ధనమును, ఆస్తిని, ఘనతనిచ్చి హెచ్చించిన దేవుడువు. ఈరోజు మేము మాకున్నటువంటి పరిస్థితులను బట్టి ప్రభువా, ధనమును అడిగేవారు ధనమును అడుగుతూ ఉన్నారు, అప్పులు తీర్చమని అడిగేవారు అప్పులు తీర్చమని అడుగుతూ ఉన్నారు, రోగములు కలిగిన వారు స్వస్థపరచమని అడుగుతూ ఉన్నారు. ఎవరు ఏ విధమైనటువంటి కోరికతో నీ పాద సన్నిధులకు వచ్చి నిన్ను అడుగుతూ ఉన్నారు, వారి కోరికలను సిద్ధింపచేసి అయ్యా సంతాన ఫలం కోసం అడిగే వారికి గర్భఫలంనిచ్చి, అయ్యా నా తండ్రి నాయన అధికారము కావాలని కోరేవారికి అధికారమునిచ్చి, అయ్యా నా తండ్రి నాయన కోర్టు సమస్యల నుంచి విడుదల పొందాలనుకున్న వారికి విడుదలిచ్చి, అదే కాదు జన్మదిన అయ్యా నా తండ్రి దినోత్సవం సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలకు అయ్యా నీ ఆయుష్ కాలమును నీ దీవెనలు అనుగ్రహింపచేసి, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్న బిడ్డలకు అయ్యా నీ ఆనంద సంతోషములు ఇచ్చి వారికి ప్రభా నీ దీవెనలు ఇచ్చి వారు ఆశీర్వదించి గొప్ప చేసి వారిని హెచ్చించమని, వారు ఏ విధముగా ఈ భూమి మీద ఇహపరములైనటువంటి దీవెనలతో గొప్ప చేయబడాలో అలాగిన వారిని హెచ్చించి ఆశీర్వదించి దీవించి గొప్ప చేయమని క్రీస్తు ప్రభువారి పేరట ఈ ప్రార్థన అడిగి పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మహిమపరచునుగాక. ఆమేన్.